హాయ్ ఫ్రెండ్స్, రోజు చేసే డైలీ ఇంట్లో పనులు. ఇల్లు అంతా ఆగమాగం సిక్స్ అయింది లేచాను. చిన్నుకు స్కూల్ స్టార్ట్ అయి స్టార్ట్ అయిపోయింది. బిజీ బిజీ వర్క్ మొత్తం ఇల్లు అంతా ఆగమాగం. పిల్లలతో పొద్దున పాలు కాబట్టి ఫస్ట్ చట్నీ అయితే చేశాను, పవర్ పోతుంది అనుకొని వాళ్ళ పిల్లలకు టిఫిన్ చేసి పెట్టాను. ఒకటెనకొకటి పని చేస్తున్నాను. వాషింగ్ మిషన్లో బట్టలు వేసాను. ఆడవాళ్ళు డే ఖాళీగా ఉంటున్నాం అనుకుంటున్నారు కానీ ఇంట్లో బిజీ బిజీ లైఫ్ పిల్లలతోటి. నాకు ఇద్దరు చిన్న పిల్లలు, వాళ్ళతోటి బిజీ లైఫ్. పొద్దున్న లేచి ఊడ్చి చల్లి ముగ్గు పెట్టి ఇవే రొటీన్ లైఫ్ పనులు. ఏదైనా వేరే వేరే వర్క్ చేద్దామన్నా కూడా ఇంట్లో పనులతోటే సతమతం అవుతున్నాను. మార్నింగ్ లేచిన కాంచి ఈవినింగ్ వరకు ఒకటే పని, ఇంట్లో పని. పిల్లలు ఆగమాగం చేస్తారు. ఇక చిన్న స్కూల్ స్టార్ట్ అయింది కాబట్టి ఇంట్లో బిజీ లైఫ్ మొత్తానికి. ఆయనతో పాపతోటి బాబుతోటి ఇద్దరితోటి. బాబు స్కూల్కి వెళ్ళినప్పుడు పాపతోటి బిజీ లైఫ్. ఇంట్లో పని కం బయటి పని మొత్తం కంప్లీట్ అయిపోయినాక ఇంట్లోకి వెళ్ళడం, ఇంట్లోకి వెళ్ళినాక టిఫిన్ చేసి వాళ్ళకి తినబెట్టడం రొటీన్ లైఫ్ మొత్తానికి. ఇంట్లో ఖాళీగా ఉంటున్నాం అనుకుంటారు కానీ ఇంట్లో పనులతోటి సతమతం అవుతాం. పిల్లలను పట్టుకొని ఇంట్లో పనులన్నీ చేసేవారికి అలసిపోతాము. నేను అయితే ఇంట్లో పని కంప్లీట్ చేసుకుని తినడం త్రీ అవుతుంది. After morning afternoon lunch three three thirty అయిపోతుంది. ఇక మా ఆయనకు ఆనియన్స్ దోశ అంటే ఇష్టం, అందుకే ఆనియన్స్ అంటే చాలా ఇష్టం. ఆనియన్స్కి ఎక్కువ ప్రిపరేషన్ ఇస్తాడు తన కోసం. అది ఎగ్ దోశ కావాలంటే కానీ నాకు ఎగ్ దోశ చేసేంత టైం ఉండదు మార్నింగ్, అందుకనే ఆనియన్స్ అన్న కట్ చేసి చిన్నగా స్పైసీగా చేస్తాను ఆయన తన కోసం. చిన్ను రెడీ రెడీ చేశాను, తినపెట్టు తినపెట్టుకుంటా. ఇంకా పాప కోసం ఉగ్గు ఉగ్గు ప్రిపరేషన్ చేశాను. చిన్ను వెళ్తున్నాడు, వెళ్ళినాక పాపతోటి మళ్ళీ వర్క్ స్టార్ట్ అవుతుంది. తను ఏ పని చేయనీయదు. ఇప్పుడు బుక్స్ కావాలంటే చదువుతున్నది వాళ్ళ అన్నయ్య బుక్స్ తోటి. చిన్ను వెళ్తున్నాడు, స్కూల్కి వెళ్తున్నాడు. మళ్ళీ ఆఫ్టర్ హాఫ్ డే స్కూల్స్ ఎప్పుడు కూడా స్టార్టింగ్ మండే నుంచి ఫుల్ డే స్కూల్ చిన్నుకి.
వెళ్తున్నాడు. మళ్ళీ పాపకు ఉగ్గు ఉగ్గు స్టార్ట్ చేశాను. పాప పాప వర్క్ అయిపోయినాక తను వాళ్ళ అన్నయ్య కోసమే చూసుకుంటూ ఉంటుంది, ఎప్పుడు వస్తాడా అన్నయ్య అని. తనకు తనకు తినబెట్టేసినాక మళ్ళీ ఇంట్లో అంతా ఆగమాగం ఉంటుంది. చిన్ను వెళ్ళినాక ఇల్లు అంతా క్లీన్ ఇల్లు మొత్తం ఆగమాగం ఉంటుంది. ఇల్లు మొత్తం క్లీన్ చేసుకోవాలి. ఇక అన్నీ క్లీన్ చేసుకున్నాక వంటగది మొత్తం క్లీన్ చేసుకొని సర్దుకోవాలి. మా ఆయన చిన్న ఆఫీస్కి వెళ్ళిన ఆఫీస్కి వెళ్ళి స్కూల్కి వెళ్ళినాక నేను వర్క్ కంప్లీట్ చేసుకో స్టార్ట్ చేసుకుంటున్నాను. ఇంట్లో సైడ్ అయిపోయినాక పూజ కంప్లీట్ అయిపోతుంది. అయిపోయినాక వంట స్టార్ట్ చేసుకుంటాను. ఇల్లు మొత్తం సర్దుకుంటాను. వంట కంప్లీట్ అయిపోయింది. పనికంతా కంప్లీట్ అయిపోయినాక వంట వంట స్టార్ట్ చేసుకుంటున్నాను. వంట మొత్తం కంప్లీట్ అయిపోయింది. అన్నం, ఆలు రైస్, ఎగ్స్ బాయిల్, చారు. ఈరోజు ఫుడ్ ప్రిపరేషన్ అయిపోయింది. డే మొత్తం ఇలానే గడిచిపోతుంది.